హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను సునీత, SUNITHA COOKING. ఈరోజు ఏం కూర వండుతున్నానంటే పప్పు కొబ్బరికాయ వండుతున్నానండి. చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడాను. మనము ఎలా చేయాలనేది ప్రాసెస్ చూపిస్తాను నేను. పప్పు నేను ముందుగానే గ్లాసున తీసుకుని నానబెట్టానండి. ఒక పావు గంట ముందుగానే నానబెట్టుకోవాలి మనం. నానిన పప్పుతో చేయాలి, అప్పటికప్పుడు కడిగేసిన పప్పుతో చేయకూడదు. కొబ్బరికాయ కూడా తీసుకున్నాను నేను. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు 2, కరివేపాకు, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. స్టవ్ వెలిగించి పప్పు పెట్టేశాను ముందుగానే. నానిందండి, నాని పప్పుతో వండుకోవాలి, నానుకోకుండా వండకూడదు, బాగా టేస్ట్ రాదు. ఇలా నానాలే. ఈ గ్లాస్తో తీసుకున్నానండి నేను, ఒక గ్లాసు హాఫు. కాయ కాయ వేయకూడదు కొబ్బరికాయ. ఒక పేడే వేస్తున్నాను, ఒకటే వేస్తున్నాను. ఇది తీసేస్తున్నాను, ఇది వద్దు ఇంకా, ఇది ఒకటి చాలు. అంటే నేను చిన్న గ్లాస్ తోటే వేసుకున్నాను కదా, ఒక గ్లాసు హాఫు, అందులో ఒక పేడు చాలు. మళ్ళీ కొబ్బరికాయ ఎక్కువైపోతుంది, రెండు కొబ్బరికాయ కాయ కాయ వేసుకుంటే ఎక్కువైపోతుంది. చాలా జుట్టుకి చాలా మంచిదండి కొబ్బరికాయ, అప్పుడప్పుడు తినాలి. కొబ్బరికాయ చాలా మంచిది, జుట్టుకి చాలా మంచిది. ఇలా తోడుకుని ప్లేట్లో పెట్టేసుకోవాలి. కొబ్బరి తోడుకుని పువ్వు తోడుకునేది ఉంటుంది కదా, అది ఉంటే దాంతో తోడుకోవచ్చు. నాకు లేదు అని మిక్సీలో వేస్తున్నాను. మిక్సీలో బాగా మెత్తగా ఆడుకోకూడదు, మరుమరుగా ఆడుకోవాలి. కూర కదా, మెత్తగా రాకూడదు. ఇలాగ అన్నీ తోడేసి పొడవుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇలా పొడవుగా వేసుకోవాలి. ఇది కూడా మొత్తం ఇందులో వేసేస్తాను. పప్పు చూద్దాం, పొంగు వస్తుంది.
ఉడికిందో లేదో చూస్తున్నాను. లైట్గా ఉడికింది. అప్పుడు ఒక ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా ఇలా మిక్స్ ఆడుకోవాలండి. కొబ్బరికాయ ఇలా ఉండాలి, మెత్తగా రాకూడదు బాగాను. ఉడికింది. కొద్దిగా ఉడకలేదు అనిపించుకుని మనం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తాను నేను, స్పూను సాల్టు, పసుపు చిన్న స్పూన్ పసుపు, కారం హాఫ్ స్పూనేనండి, ఫుల్ స్పూన్ ఫుల్ కాదు, హాఫ్. కారం ఎక్కువ వేసుకోకూడదు పప్పు కొబ్బరికాయలు. మూత పెట్టి ఒక 5 నిమిషాలు పెడితే ఉంచుదాం. 5 నిమిషాల తర్వాత చూస్తున్నాను. కారం వేసిన వెంటనే కొబ్బరికాయ వేసుకోకూడదు, మనకి మళ్ళీ కారం స్మెల్ కింద వస్తుంది. కారం కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరికాయ వేస్తున్నాను. పప్పులో కారం ఉడికిపోవాలండి, అప్పుడే వేసుకోవాలి మనం కొబ్బరికాయ. ఇలా పప్పులో ఉడకాలి. మనము ముందుగానే కొబ్బరికాయ వేసుకుని అన్నీ వేసేసుకోకూడదు. మనం ప్రాసెస్ అలాగా స్టెప్ స్టెప్ కింద వేసుకుంటూ ఉండాలి. మనకి కారం అయిపోయిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ కొబ్బరికాయ వేసాను. పప్పు ఎక్కువ ఉడిపోకూడదు, అప్పుడే ఇవి చేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకోవాలి.
సాల్ట్ తక్కువ అయింది, సాల్ట్ వేస్తున్నాను. చూసుకోండి సాల్ట్ మీకు ముందుగా తక్కువ వేసుకుని తర్వాత సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. మూత పెట్టేసి మళ్ళీ చూస్తున్నానండి, ఇంకా వాటర్ ఉంది. ఇలా నీళ్ళు ఉండకూడదు, కొంచెం ఇంకా ఎగరాలి, నీళ్ళు ఉండకూడదు. చూద్దాం, ఇలాగ అయిపోవాలి. చూడండి, ఇలాగ రావాలి పప్పు. వాటర్ అంతా వెళ్ళిపోయి ఇలాగ రావాలి. అయిపోయింది. తాలింపు పెడతాకి మళ్ళీ కళాయి వేరే కళాయి పెట్టాను. జీలకర్ర, మినప్పప్పు, ఇవి పచ్చెనగపప్పు, ఆవాలు, సాయిపప్పు, కరివేపాకు, ఎండుమిరగాయలు, వెల్లుల్లిపాయలు ఇవండి వేసుకోవాలి. ఇవి మినప్పప్పు మనం వేసుకుంటే భలే కమ్మగా ఉంటుంది. ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వీటెక్కిన తర్వాత వేసాను పచ్చెనగపప్పు, సాయిపప్పు, ఆవాలు. ఇది మినప్పప్పు అండి, పొట్టున్న మినప్పప్పు. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరగాయలు 2 వేస్తున్నానండి.
కరివేపాకు, ఇప్పుడు పప్పు అంత వేసేస్తున్నాను తాలింపుకి. చూడండి అసలుగే ఎంత బాగా వచ్చిందో, అంటుకోలేదు కూడా దాకా. మళ్ళీ స్మెల్ వస్తుంది. తాలింపు పెట్టిన తర్వాత చాలా స్మెల్ బాగా వస్తుంది. కొబ్బరికాయ జుట్టు కూడా చాలా మంచిదండి. కొబ్బరికాయ అప్పుడప్పుడు కొబ్బరికాయ లాగా వండుకోవటమైనా కొంచెం కొబ్బరికాయ తిన్నా చాలా మంచిది. అయిపోయింది, కట్టేసాను. గిన్నెలో తీసుకొచ్చి చూపిస్తున్నాను ఎంత బాగుందో, స్మెల్ బాగా వస్తుంది. అన్నం పెట్టుకున్నానండి. కాలుతుంది పప్పు. సూపర్. చాలా కమ్మగా ఉంది, చాలా tasty ఉంది, కమ్మగా ఉంది. తిని కొలిది తినాలనిపిస్తుంది. చాలా బాగుంది.
మాటలు లేవు, ఇంకా తినేయటమే. అంత బాగుంది. సూపర్. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి, అందరూ తింటారు. చాలా బాగుంటుంది, చాలా tasty గా ఉంటుంది. సూపర్.